చీకటి కోటలను ఛేదించే ఒక దివ్య బాణం, కాలస్వరూపంలో కైవల్యాన్ని వెతికే నిరాహార యాగం, భూలోక బంధాలు తెంచుకొని భగవంతుడి ప్రేమ కోసం ఆకాశాన తెల్లార్లు నిలబడి ఎదురుచూసే ఆత్మల కథ ఇది. ఏటా ఒక్కరోజే తెరుచుకునే ఉత్తర ద్వారం వెనక ఉన్న మోక్ష రహస్యమేమిటి? ఈ పవిత్ర క్షణాలను మీరెందుకు కోల్పోకూడదో తెలుసుకోవాలంటే ఆఖరి వరకు మీరు నాతో కలిసి ప్రయాణించండి. చీకటి జయించాలనుకునే ఆత్మల కోసం, వెలుగు కోసం వెతికే ప్రతి మనసు కోసం, కాలాన్ని కొలిచే కైవల్య మార్గం వైపు ఒక్క అడుగు వేసే పర్వదినం ఇది. మనం వెతుకుతున్న శాంతి, సంతోషం ఆ పరమాత్మ సన్నిధిలో ఒక్క రోజులో దొరికితే ఆ ఉత్తర ద్వారం వెనక ఉన్న ఆ రహస్యం ఏమిటి? మీరు కోల్పోకూడని ఆ దివ్య గడియల కోసం మీరు చివరి వరకు ఈ వీడియోతో నాతో ప్రయాణించండి. ఈ పుణ్యోదయాన మనం మూడు లోకాల రహస్యాలను ఆవిష్కరిద్దాం. ముక్కోటి దేవతలు సైతం తరలి వచ్చే ఈ దినం వెనక దాగి ఉన్న శ్రీ మహావిష్ణువు లీల తెలుసుకుందాం. తపస్సు, ఉపవాసం ఈ శరీరానికి ఆపాదించే శక్తి ఎంత? మనసుకు ప్రసాదించే శాంతి ఎంత? పద్మనాభుడిని చేరే ప్రతి అడుగు దాని వెనుక ఉన్న పవిత్రత ఏమిటో తెలుసుకొని ఈ వైకుంఠ ఏకాదశిని జీవితంలో అత్యంత విలువైన పర్వంగా మలుచుకుందాం. ఈరోజు మన తెలుగు సంస్కృతిలో అత్యంత పవిత్రమైన mukkoti ekadasi రోజు వెనక ఉన్న కథ, దాని పురాణం తెలుసుకుందాం. tirumala నుంచి భద్రాచలం వరకు అసలు ఉత్తర ద్వారం అంటే ఏమిటి? ఈ ఉపవాసం మన శరీరంపై, మనస్సుపై ఎలాంటి శక్తిని పెంచుతుందో చూద్దాం. ఈరోజు మీరు చేయాల్సిన ప్రతి అడుగు, దానివల్ల కలిగే ప్రయోజనం ఏంటో వివరంగా తెలుసుకుందాం. తెలుగు సంస్కృతి సముద్రంలో ముత్యాలను ఏరి మధురమైన తెలుగు మాటల దారంలో మన పండుగల చరిత్రను మీ గుండెకు చేరువ చేసే మీ లక్ష్మీ శ్రీనివాస్ ఛానల్కు మీకు స్వాగతం. ఈ పవిత్రమైన ప్రయత్నానికి మీ ప్రేమను లైక్ రూపంలో ఇవ్వండి. 10 మందికి తెలియజేయడానికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఏటా వచ్చే ఏకాదశులు 24, కానీ ఈ రోజున ప్రత్యేకతే వేరు. మిత్రులారా, మన తెలుగు నెలల్లో ధనుర్మాసం ఒక కైలాసం లాంటిది. అందులో వచ్చే ఈ ekadasi 24 ఏకాదశుల్లో కల్లా అత్యంత శ్రేష్టమైనది. ఈ ఒక్క రోజున ఆకాశం, భూమి, పాతాళం మూడు లోకాలు పద్మనాభుడిని సన్నిధిలో లీనమవుతాయి. అందుకే దీనికి mukkoti ekadasi అనే పేరు స్థిరపడింది. ఇది కేవలం పండుగ కాదు, పరమాత్మతో మనకు కుదిరే దివ్యమైన సంయోగం. శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రమైన ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ రోజున ఒక్కరోజు తపస్సు చేస్తే ఏడాది మొత్తం ekadasi వ్రతాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. mukkoti ekadasi అని ఎందుకు అంటారంటే, ఈ రోజున 33 కోట్ల దేవతలు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుని దర్శించుకునేందుకు వస్తారని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ దివ్య గడియల్లో మనము ఆ స్వామిని దర్శిస్తే ముక్కోటి పుణ్యము లభిస్తుంది.
ప్రతి వెలుగు వెనక ఒక చీకటి పోరాటం ఉంటుంది. ప్రతి పండుగ వెనక ఒక పవిత్రమైన కథ ఉంటుంది. ఈ కథ కొంచెం భయం, కొంచెం భక్తి కలిగి ఉంటుంది. పూర్వం మురా అనే మహాభయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. అతడి దౌర్జన్యాలకు తట్టుకోలేక దేవతలంతా శ్రీ మహావిష్ణువుని వేడుకున్నారు. ఆ రాక్షసుని సంహరించడానికి అలసిపోయిన శ్రీ మహావిష్ణువు ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఆయన దివ్య శక్తి నుంచి ఒక దేవత ఉద్భవించింది. ఆమె ఆ రాక్షసుడిని సంహరించి లోకానికి శాంతి ప్రసాదించింది. సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ దేవతకు ekadasi అని నామకరణం చేసి ఆమెను ఆశీర్వదించాడు. ekadasi రోజున నన్ను పూజించే వారికి ఉత్తమ గతులు, చివరికి వైకుంఠ ప్రవేశం తప్పకుండా లభిస్తుంది అని వరమిచ్చాడు. ఆ దేవత పేరు మీదనే ఆ మురా రాక్షసుడిని అంతం చేసిన ఈ రోజునే మనం పవిత్రంగా ఆచరిస్తున్నాం. అందుకే ఈ రోజున స్వర్గద్వారం లేదా ఉత్తర ద్వారం తెరుచుకుంటుందని నమ్మకం. ఇది భౌగోళిక ద్వారం కాదు మిత్రులారా, మన ఆత్మ పరిణామం చెందడానికి, మోక్షం వైపు వెళ్ళడానికి తెరుచుకునే ఆధ్యాత్మిక ద్వారం. ఈ ద్వారం కేవలం ఇటుక సున్నంతో కట్టిన నిర్మాణం కాదు. ఇది భగవంతుడు మన ఆత్మపై వేసిన ఒక ముద్ర. మోహాన్ని వీడి మోక్షం వైపు నడవడానికి మనకు దొరికిన అపురూప అవకాశం. ఈ పండుగ రోజున భక్తులు చేసే ముఖ్యమైన ఆచారాలు మూడు. ఒకటి ఉపవాసం, రెండు జాగరణ, మూడు ఉత్తర ద్వార దర్శనం. ఈ రోజున ఉపవాసం అనేది కేవలం ఆహారం తినకుండా ఉండడం కాదు. ఇది మన ఇంద్రియ నిగ్రహానికి తొలిమెట్టు. ఆకలిని జయిస్తే కోరికలను జయించినట్టే అని మన పూర్వీకులు చెప్పారు. కనుక ఈ రోజున ధాన్యాన్ని, అహంకారాన్ని పక్కన పెడదాం. కేవలం పలహారాలు తీసుకొని మనస్సును జాగరణ దీక్ష వైపు మళ్ళిద్దాం. అందులోనూ ఇందులో ఒక శాస్త్రీయ కోణం కూడా ఉంది. ఉపవాసం మన జీర్ణ వ్యవస్థను విశ్రాంతినిచ్చి మన నాడీ మండలాన్ని ప్రశాంతపరుస్తుంది. ధ్యానం, పారాయణం చేయగల ఏకాగ్రతను కూడా పెంచుతుంది. శరీర శుద్ధితో పాటు మనశ్శుద్ధి కూడా ekadasi మనకు ఇచ్చే ఒక గొప్ప వరం. ఈ రోజున సూర్యోదయం నుంచి మరుసటి రోజు ద్వాదశి పారాయణం చేసే వరకు నిరాహారంగా ఉండటమే ఉత్తమం. ఉపవాస సమయంలో మనస్సు దైవంపై లగ్నమవుతుంది. ఈ ఉపవాసం వలన జీర్ణ వ్యవస్థకి పూర్తి విశ్రాంతి లభిస్తుంది. శరీరంలోని విషతుల్య పదార్థాలు బయటికి వెళ్ళి మన మెదడుకు మరింత చురుకుగా, ఏకాగ్రతతో పనిచేయడానికి కూడా తోడ్పడుతుంది. అందుకే ekadasi అంటే మన శరీరాన్ని శుద్ధి చేసుకునే అద్భుతమైన మార్గం. మనం రాత్రిపూట నిద్రపోకుండా విష్ణు సహస్రనామ పారాయణం, భజనలు, కీర్తనలు చేస్తూ గడుపుతారు. ఈ vikunta ekadasi రోజున ఉదయం ప్రతి విష్ణు ఆలయంలో ఉత్తర ద్వారం తెరుస్తారు. ఆ ద్వారం గుండా నడుస్తూ స్వామిని దర్శిస్తే నేరుగా వైకుంఠ ప్రవేశం లభిస్తుందని ఒక నమ్మకం. ఈ దర్శనం tirumala లో, శ్రీరంగంలో, భద్రాచలంలో అద్భుతమైన వైభవంగా జరుగుతుంది. లక్షలాది మంది భక్తులు స్వామిని దర్శించుకుంటారు.
ఈ ekadasi రోజున ధాన్యం ఎందుకు తినకూడదు? దీనికి కూడా పురాణ నేపథ్యం ఉంది. ఈ రోజున కొన్ని పాపాలు ధాన్యంలోకి చేరుతాయని పురాణాలు చెబుతున్నాయి. కనుక కేవలం పలహారాలు మాత్రమే తీసుకోవాలి. ఉదాహరణకు పాలు, పండ్లు, అటుకులు, శనగలు మరియు చింతపండు పులిహోర వంటివి ఆలయాల్లో ప్రసాదంగా పంపిణీ చేస్తారు. ఇవి తక్కువ తిన్నా ఎక్కువ శక్తిని ఇచ్చే ఆరోగ్యకరమైన ఆహారాలు. ఈ ekadasi రోజున దక్షిణ భారతదేశంలో మూడు ప్రధాన క్షేత్రాలు దివ్య కాంతులతో మెరిసిపోతాయి. మొదటిది tirumala. ఆ ఏడుకొండలవాడి ఉత్తర ద్వార దర్శనం కోసం లక్షలాది మంది భక్తులు govinda govinda అనే నామంతో పరవశిస్తారు. రెండవది శ్రీరంగం. ఆ రంగనాథ స్వామి ఆలయంలో రాత్రంతా భజనలు, ఉదయం గరుడ వాహనంపై స్వామి దర్శనం ఒక అపూర్వం. మూడవది భద్రాచలం. శ్రీ సీతారాముల ఆలయంలో కూడా ఈ దినాన్ని వైభవంగా నిర్వహిస్తారు. మన ప్రాంతం ఏదైనా మన గమ్యం ఒక్కటే, ఆ ఉత్తర ద్వారం గుండా ఆ పద్మనాభుడిని చేరడం. ఈ రోజును మనం పరిపూర్ణంగా ఉపయోగించుకోవాలంటే మొదటి వేకువజామున లేచి సూర్యోదయానికి ముందే స్నానమాచరించి ఇంట్లోని తులసికోట వద్ద దీపం వెలిగించండి. ఆ తరువాత ఆ శ్రీ మహావిష్ణువుకి పూజ చేసి నిష్టగా పూజించండి. విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేయండి. మానసిక ఏకాగ్రతతో ఇతరులను దూషించడం, అబద్ధాలు ఆడటం మానేసి వీలైనంత వరకు మనసుని భగవంతునిపై ఉంచండి. మన శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఇది అత్యంత పవిత్రమైన కార్యం. పండుగలు అంటే కేవలం క్యాలెండర్లో తేదీలు కాదు మిత్రులారా. ఇవి మన జీవన నదిని పరమాత్మ సాగరం వైపు మరల్చే అలలు. భక్తి అనే దారంలో మానవత్వాన్ని గుచ్చి జ్ఞాన దీపాన్ని వెలిగించిన ప్రతి హృదయానికి ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం సదా తోడుగా ఉండుగాక. ఈ వైకుంఠ ఏకాదశి అనేది కేవలం ఒక ఉపవాసం కాదు మిత్రులారా. మనస్సుని, శరీరాన్ని ఒక తాటిపై నడిపి ఆ పరమాత్మ ప్రేమ కోసం ఎదురు చూసే ఒక అపురూపమైన వేడుక. ఈ వైకుంఠ ఏకాదశి అనేది ఆ కాలాన్ని, జీవితాన్ని, మనిషిని దైవంతో అనుసంధానం చేసే ఒక దివ్యమైన వంతెన. ఈ దివ్య గడియలలో మనస్ఫూర్తిగా ఆ శ్రీ మహావిష్ణువుని స్మరిద్దాం. శరీర బంధాలను తెంచుకొని ఆత్మ బంధాన్ని పెంచుకుందాం. ఈ సంవత్సరం 2025 డిసెంబర్ 30 నుంచి 2026 జనవరి 8 వరకు ఈ సమయం వచ్చిందంటే tirumala రూపురేఖలే మారిపోతాయి. చలిగాలిలో కూడా వేడి పెరుగుతుంది. అది వాతావరణం కాదు, భక్తుల నమ్మకం. వైకుంఠ ఏకాదశి సమయం అంటే tirumala అంతా ఒక దివ్య రంగస్థలంలా మారిపోతుంది. ప్రతి వీధి దీపాలతో మెరుస్తుంది. ప్రతి మలుపు పుష్పాల వాసనతో నిండిపోతుంది. గోపురం దగ్గర వెలుగులు ఆకాశం వరకు విస్తరించినట్టు అనిపిస్తాయి. రాత్రి tirumala చూస్తే ఇది కొండ కాదు, ఒక వెలుగుల లోకం అనిపిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజులు అంటే tirumala లో ప్రతి క్షణం పూజే.
ఉదయపు సుప్రభాతం నుంచి రాత్రి ఏకాంత సేవ వరకు ఆలయం అస్సలు నిద్రపోదు. ఆ vikunta dwaram దగ్గర మంత్రాల నాదం, govinda govinda అని అందరూ చెబుతూ ఉంటే ఆ గంటల శబ్దాలు, భక్తుల జయకారాలు అన్నీ కలిసి ఒకే ఒక అనుభూతి ఇస్తాయి. అది ఆ సాధారణ దర్శనం కాదు, అది మాటల్లో చెప్పలేం. ఈ సమయంలో tirumalaకు వస్తే జనం ఎక్కువగా ఉంటారు. ఎక్కువ అంటే చాలా ఎక్కువగా. కానీ ఆ కోలాహలం కూడా ఇక్కడ ప్రశాంతంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరి తొందర వాళ్ళది కాదు, ఎవరి భక్తి వాళ్ళది. క్యూ లైన్లలో పిల్లల నవ్వులు, వృద్ధుల నమ్మకం, యువత ధైర్యం అన్నీ కలిసి ఒక పెద్ద కుటుంబంలా అనిపిస్తుంది మనకు. డిసెంబర్ నెలలో చలి tirumalaలో చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ చలిని కూడా ఎవరూ పట్టించుకోరు, ఎందుకంటే వారు భక్తులు. రాత్రి క్యూ లైన్లో నిలబడి ఉదయపు దర్శనానికి ఎదురు చూస్తూ చలికన్నా గట్టిగా స్వామి మీద నమ్మకం ఉంటుంది. చలికన్నా గట్టిగా govinda govinda అని నామం స్మరిస్తూ ఉంటారు. ఈ వైకుంఠ ఏకాదశి సమయంలో tirumalaకు వెళితే సులభంగా ఉంటుంది అని చెప్పలేం, కానీ విలువైన అనుభవం అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. నడక ఎక్కువ, ఓర్పు ఎక్కువ, సమయం ఎక్కువ, కానీ దర్శనం అయ్యాక మనసులో మిగిలేది ఒక అపూర్వమైన తృప్తి. ఈ రోజుల్లో tirumala కేవలం ఒక కొండ కాదు, ఒక భావం, ఒక నమ్మకం, ఒక ఆత్మీయత. ఎక్కడ చూసినా govinda govinda అని నాదమే వినిపిస్తూ ఉంటుంది పదే పదే. వైకుంఠ ఏకాదశి అంటే tirumalaకు కేవలం ఒక పండుగ కాదు, ప్రతి భక్తుడి మనస్సుకి ఒక పునర్జన్మ లాంటిది. ఈ వైకుంఠ ఏకాదశి కథ కథనం మీకు ఆనందాన్ని, ఆధ్యాత్మిక శక్తిని ఇచ్చిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మన తెలుగు సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మన తెలుగు పండుగలు ఎన్నో మరెన్నో ఉన్నాయి. మనకు తెలిసినవి కొన్ని అయితే తెలియనివి కొన్ని. మనకు తెలిసిన పండుగలలో కూడా ఈ కాలంలో చాలా కొద్ది మందికి మాత్రమే అది ఎందుకు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు తెలిసిన వారు చాలా తక్కువ. అది మీకు చేరువేయాలనే మా ఈ యొక్క చిన్న ప్రయత్నం. ప్రతి పండుగ యొక్క విశిష్టత, అది ఎందుకు జరుపుకుంటాము, ఎలా జరుపుకుంటాము, ఎలా జరుపుకుంటే మనకు మంచిది, అది మన భావితరాలకు మనం ఎలా తెలియజేయాలి అనే ఒక చిన్న ప్రయత్నానికి మీరు కూడా తోడ్పడతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే నేను ఏమైనా పండగలు మర్చిపోయినా మీరు నాకు గుర్తు చేయాలన్నా కమెంట్లలో మీరు పెట్టి నాకు గుర్తు చేయండి. ప్రతి పండుగ గురించి నేను తెలుసుకుని మీకు కూడా తెలియజేస్తాను. ఈ మా చిన్న ప్రయత్నం మీకు నచ్చితే మీరు కూడా మాతో ప్రయాణించాలనుకుంటే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 10 మందికి దీన్ని షేర్ చేసి అందరికీ మన తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు, మన పండుగలు అందరికీ చేరవేసేలా మీరు కూడా మాకు తోడ్పడండి.
ఏ మానవుడు సర్వకాల సర్వావస్థలయందును నన్నే ధ్యానించుచుండునో అట్టివాని యోగక్షేమములు నేనే వహించుతున్నాను.
చివరిగా govinda govinda, ఏడుకొండలవాడ వెంకటరమణ govinda govinda.